ప్రఖ్యాత పెట్టుబడిదారుడు వారెన్ బఫెట్ బంగారాన్ని ఉత్పాదకత లేని ఆస్తిగా భావించి దానికి దూరంగా ఉంటారు. విలువను సృష్టించే వ్యాపారాల మాదిరిగా కాకుండా, బంగారం ఏమీ ఉత్పత్తి చేయదని ఆయన అభిప్రాయం. బంగారం యొక్క జడ స్వభావాన్ని పొలాలు, కంపెనీల వంటి ఉత్పాదక ఆస్తులతో పోల్చి, ఊహాగానాలు తప్ప బంగారం వల్ల పెద్దగా ఉపయోగం లేదని ఆయన నొక్కి చెప్పారు. భూమి నుంచి ఒక లోహాన్ని తవ్వి తీయడాన్ని జరుపుకోవడంలోని తర్కాన్ని బఫెట్ ప్రశ్నిస్తారు. డివిడెండ్లు లేదా ఆవిష్కరణలను అందించే ఆస్తులతో పోలిస్తే, బంగారం నుండి ప్రత్యక్ష ప్రయోజనాలేవీ లేవని ఆయన వాదన. వస్తువులు, సేవలు మరియు ఆదాయ వృద్ధిని అందించే పెట్టుబడులను ఆయన ఇష్టపడతారు. ఈ చిరకాల సంశయవాదం బఫెట్ యొక్క విలువ పెట్టుబడి తత్వాన్ని ప్రతిబింబిస్తుంది. ఊహాగానాల ఆస్తుల కంటే ఆదాయాన్ని ఉత్పత్తి చేసే ఆస్తులకు ఆయన ప్రాధాన్యత ఇస్తారు. నిజమైన సంపదను సృష్టించేది విలువైన లోహాలు కాదు, ఉత్పాదక పెట్టుబడులేనని ఆయన నమ్ముతారు.